హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో గోధుమ రవ్వతో జంతిక వడియాలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మనం రెగ్యులర్గా గోధుమ రవ్వతో వడియాలు పెట్టుకుంటూ ఉంటామండి. అదే పిండితో మనం ఇలా జంతికల్లాగా చుట్టి మనం పిండి వడియాలు పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం గరిటతో పెట్టే పిండి వడియాల కంటే ఇలా డిఫరెంట్గా జంతికల షేప్లో పిండి వడియాలు చేసి పెట్టామంటే పిల్లలు చాలా అట్రాక్ట్ అవుతూ చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. అన్ని వడియాల కంటే కూడా ఈ పిండి వడియాలు పెట్టడం చాలా ఈజీ అనమాట. ఒక చేత్తోనే మనం పెట్టేసుకోవచ్చండి ఈ జంతిక వడియాలని. అలాంటి ఈ పిండి వడియాలని మనం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలండి. ఆ గిన్నెలోకి మనం ఒక గ్లాస్తో గోధుమ రవ్వ తీసుకోవాలి. మీ దగ్గర గ్లాస్ ఉంటే గ్లాస్తో కొలుచుకోవచ్చు, గిన్నెతో అయినా కొలుచుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక కుక్కర్ కానీ ఏదైనా అడుగు దలసరిగా ఉండే ఒక ప్యాన్ కానీ పెట్టుకుని అందులోకి మనం ఏ గ్లాస్తో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో మూడున్నర గ్లాసులు వాటర్ తీసుకోవాలి. మూడున్నర గ్లాసులు అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనం అందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ పిండి వడియాల్లోకి స్పైసీగా ఉండటం కోసం నాలుగు పచ్చిమిరపకాయల్ని, పెద్ద అల్లం ముక్కని కట్ చేసి వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మనం బ్లెండ్ చేసుకోవాలండి. మీకు కారం ఎక్కువగా కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ మీద వాటర్ బాయిల్ చేసుకుంటున్నాం కదండి, అందులోకి మనం పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా గరిటతో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గుప్పుడు నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఏ పిండి వడియాలు పెట్టుకున్నా కూడా మనం నువ్వులు యాడ్ చేసుకోవటం వల్ల మనం తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటాయన్నమాట. అందులోకి హాఫ్ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. వాము వేసుకోవటం వల్ల ఆ ఫ్లేవర్ బాగుంటుందండి, డైజెషన్ కూడా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పొడి వేసుకోవటం వల్ల మనకి పిండి వడియాలు ఆ ఫ్లేవర్ చక్కగా తెలుస్తుందండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా కొలిచి పెట్టుకున్న గోధుమ రవ్వని ఈ వాటర్లో వేసుకుంటూ గరిటతో మిక్స్ చేసుకోవాలి. ఈ గోధుమ రవ్వ వేసుకునేటప్పుడు లో టు మీడియంలో పెట్టుకుని మనం గోధుమ రవ్వని వేసుకోవాలి. గరిటతో కంపల్సరీ తిప్పుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకుని అవసరమైతే కనుక ఉప్పు వేసుకోవచ్చండి. ఈ పిండి వడియాలు పెట్టుకునేటప్పుడు మనం ఉప్పుని కొంచెం తక్కువగానే ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఉప్పు కొంచెం ఎక్కువైనా మనం తినేటప్పుడు ఆ ఉప్పు అనేది ఎక్కువగా తెలుస్తుందన్నమాట. మరి ఉప్పగా ఉంటే మనం తినలేమండి.
అందుకని చెప్పి పిండి వడియాల్లోకి కొంచెం ఉప్పు తక్కువగానే వేసుకోవాలి. మనం రవ్వ వేసినప్పటి నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా తిప్పుతూనే ఉండాలండి. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఇలా మనం కలుపుకుంటూ ఉంటే మనకి ఇది కొంచెం గట్టిపడుతుందన్నమాట. ఈ టైంలో మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక రెండు నుంచి ఐదు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవటం వల్ల ఈ పిండి చక్కగా ఉడుకుతుందన్నమాట. బాగా ఉడికితే మనకి పిండి వడియాలు చక్కగా వస్తాయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని మళ్ళీ గరిటతో ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి పిండి కొంచెం పలచగా అనిపిస్తే కనుక ఇంకొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇది మనకి చల్లారిన తర్వాత కూడా కొంచెం గట్టిపడుతుంది. మనకి పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడుతుంది. మనం జంతికలు పెట్టుకోవడానికి చాలా వీలుగా ఉంటుందన్నమాట. ఇది ఇప్పుడు మనం బాగా చల్లారి పెట్టుకోవాలండి. ఒక పక్కన పెట్టేసుకుంటే మనకి చల్లారిపోతుంది. ఆ టైంలో మనం వేరే పని కూడా చేసుకోవచ్చు. ఈ వడియాలు పెట్టుకోవడానికి ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు, ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. చాలా తక్కువ టైంలోనే మనం పిండి వడియాలు పెట్టేసుకోవచ్చు అనమాట. బాగా చల్లారిన తర్వాత మనం చేయి తడి చేసుకోవాలి. తడి చేసుకున్న తర్వాత పిండి ముద్దను తీసుకుంటే మన చేతికి పిండి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి వడియాలు పెట్టుకోవడానికి నేను జంతికల గొట్టం అయితే తీసుకున్నానండి. అందులోకి స్టార్ ప్లేట్ అయితే అమర్చుకున్నాను. మనం రెగ్యులర్గా జంతికలు వండుకుంటాం కదండి, అలాంటి ప్లేట్ అయినా అమర్చుకుని ఈ పిండి వడియాలు పెట్టుకోవచ్చు అనమాట. కాకపోతే నేను స్టార్ ఫ్లవర్ ఉన్న ప్లేటే అమర్చుకున్నాను. దానివల్ల మనకి కొంచెం వెడల్పుగా కూడా పిండి వడియాలు వస్తాయన్నమాట. ఇప్పుడు మనం చేయి తడి చేసుకొని కొంచెం కొంచెం పిండిని ఈ జంతికల గొట్టంలోకి పెట్టుకోవాలి. ఈ జంతికల గొట్టంలో మనం పిండిని పైకంటా పెట్టకూడదండి. మరీ పైకంటా పెట్టేయటం వల్ల మనం జంతికలు ఒత్తుకునేటప్పుడు పిండంతా పైకి ఎక్కిపోయి వచ్చేస్తుంది. మనకి ఇది జిగురుగా కొంచెం పలచగా ఉంటుంది కాబట్టి పిండి పక్కకి పైనుంచి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం జంతికల పిండిని అయితే పెట్టేసుకున్నాము. మనం ఇంట్లో తినటానికి బియ్యపు పిండితో జంతికలు అయితే వండుకుంటాం కదండి. ఆ పిండి వంటలు వండుకునేటప్పుడు మనం జంతికలు చుట్టాలన్నా చేతులు నొప్పులు వస్తాయి అన్నమాట. కాకపోతే ఈ పిండి వడియాలు పెట్టుకుంటే అసలు నొప్పి అనేదే ఉండదండి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి పెట్టడానికి. మనం ఇప్పుడు ఈ పిండి వడియాలు పెట్టుకోవడానికి ఒక క్లాత్ తీసుకోవాలి. కాటన్ క్లాత్ మీద పెడితే చక్కగా వస్తాయి అని అంటారు కానండి, కాటన్ క్లాత్ కంటే సిల్క్ చీరలు ఉంటాయి కదండి, చున్నీ కానీ అటువంటి వాటి మీద పెట్టుకుంటే మనకు పిండి వడియాలు చక్కగా వస్తాయి. మనం ఏ క్లాత్ మీద అయితే పెడతామో ఆ క్లాత్ని ముందుగా తడిపి ఆ తర్వాతే మనం పిండి వడియాలను పెట్టుకోవాలి. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. పిల్లలకి ఇచ్చినా కూడా చాలా ఈజీగా పెట్టేస్తారండి. చాలా సింపుల్ అనమాట. అసలు కష్టం అనేది అనిపించదు ఈ పిండి వడియాలను పెట్టుకోవడము. మనం పిండి వడియాలు పెట్టాలంటే గరిటెతో పెట్టాలి, అది ఒక పక్క నుంచి కారిపోతూ ఉంటుందన్నమాట. అలా పెట్టడం కూడా కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందండి. చాలా తక్కువ టైంలోనే ఈ జంతికల వడియాలను అయితే పెట్టేసుకోవచ్చు. నేను ఒంటి చేత్తో పెట్టడం కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక చేత్తోటి పెట్టేయచ్చు అనమాట.
ఒక చేత్తో నేను ఈ జంతిక వడియాలు పెడుతూ ఇంకొక చేత్తో అయితే నేను వీడియో తీసుకుంటున్నాను. ఒక చేతితో కూడా ఈ జంతిక పిండి వడియాలను అయితే పెట్టుకోవచ్చు. ఈ పిండి వడియాలని ఎండ ఉంటే ఎండలో పెట్టుకోండి, లేకపోతే ఫ్యాన్ కింద పెట్టుకున్నా కూడా చాలా త్వరగా ఆరిపోతాయి అన్నమాట. మనకి ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి మనం ఎండలోనే పెట్టుకోవచ్చండి. మనం ఎండలో పెట్టుకున్నాం కాబట్టి సాయంత్రానికల్లా బాగా ఆరిపోయి చాలా గట్టి పడిపోయినాయి అన్నమాట. నేను చున్నీ మీద సిల్క్ క్లాత్ మీద పెట్టుకున్నాను కాబట్టి మనం ఈజీగానే తీసేసుకోవచ్చండి. అదే కనుక కాటన్ క్లాత్ మీద పెట్టుకుంటే కనుక తీయటానికి కొంచెం కష్టం అవుతుంది. కష్టం అంటే ఏమీ లేదండి, వెనకాల తడిపి తీసుకోవాలి. దీనికైతే తడపాల్సిన అవసరం లేకుండానే ఈజీగానే వచ్చేస్తాయి. మనం కవర్ మీద పెట్టుకున్నా కూడా ఈజీగా వచ్చేస్తాయి. కాకపోతే కవర్ మీద పెట్టుకోవడం అంత మంచిది కాదండి హెల్త్కి. ఎప్పుడు పిండి వడియాలు పెట్టుకున్నా కూడా క్లాత్ మీదే పెట్టుకోండి. సిల్క్ క్లాత్ అయినా పర్వాలేదు, కాటన్ క్లాత్ అయినా పర్వాలేదు. ఇప్పుడు నేను వీటిని తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత ఈజీగా ఊడొచ్చేస్తున్నాయో. మనం అసలు వాటర్ వేసి తడపాల్సిన అవసరం లేకుండానే ఈ పిండి వడియాలు ఈజీగా తీసేసుకుంటున్నాము. చాలా ఈజీ, తక్కువ టైంలోనే ఎక్కువ పిండి వడియాలు పెట్టుకోవచ్చు. అలాగే మనం ఒక గ్లాస్ పిండితోటే చాలా జంతికలు అయితే అవుతాయండి ఈ పిండి వడియాలు. ఒక సంవత్సరం అంతా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. మామూలుగా రెగ్యులర్గా చేసుకునే పిండి వడియాల కంటే ఇలాంటివి మనం చేసి పెడితే కనుక పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం పప్పులోకే కాదండి, మధ్యాహ్నం ఏ స్నాక్స్ లేకపోతే కనుక ఈ వడియాలను ఫ్రై చేసి కొంచెం ఉప్పు కారం చల్లిచ్చినా కూడా తినటానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఒక గ్లాసు గోధుమ రవ్వకే మనకి ఇన్ని జంతికలు అయితే అయినాయండి. మనం ఒక అర కేజీ కానీ ఒక కేజీ పిండితో కానీ పెట్టుకున్నామంటే ఒక సంవత్సరం అంతా కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. బయట నుంచి కొని తెచ్చుకునే పిండి వడియాల కంటే మన ఇంట్లో ఇలా రెండు మూడు రకాలుగా పిండి వడియాలను పెట్టుకున్నామంటే ఎప్పుడు ఏది కావాలంటే ఆ పిండి వడియాలు మనం ఫ్రై చేసి పెట్టవచ్చండి పిల్లలకి. ఈ జంతిక వడియాలని మనం క్లాత్ మీద నుంచి తీసేసిన తర్వాత ఒక పళ్ళెంలో వేసి ఒక రెండు మూడు రోజులు బాగా ఎండబెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయన్నమాట. బాగా ఎండిన తర్వాత ఒక డబ్బాలో వేసుకుని మనం మూత పెట్టుకుని సంవత్సరం అంతా కూడా స్టోర్ చేసుకోవచ్చండి. గాలి తగిలి మెత్తబడితే కనుక మళ్ళీ ఎండలో పెట్టుకుంటే మనకి గట్టిపడిపోతాయి. పిండి వడియాలు మనకి మెత్తబడినా మనం ఫ్రై చేసుకున్నా కూడా మెత్తగానే ఉంటాయండి. మనం ఫ్రై చేసుకునే ముందు ఎండలో పెట్టుకుని బాగా ఎండిన తర్వాత ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మనం ఈ జంతిక వడియాలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని మనం ఒక బాక్స్లో వేసుకుని మూత పెట్టేసుకుంటే మనకి చల్లారినా కూడా మనకి కరకరలాడుతూనే ఉంటాయండి. మన ఛానల్లో చాలా రకాల పిండి వడియాలు అయితే ఉన్నాయండి. మీకు కావాలంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో రెసిపీస్ని అయితే చెక్ చేయండి. రీసెంట్గా మన ఛానల్లో బియ్య పిండితో పువ్వులు లాంటి వడియాలు రెసిపీ అయితే పోస్ట్ చేశానండి. ఆ వీడియో అయితే నలభై వేల మంది చూశారనమాట.
చాలా హ్యాపీగా అనిపించింది. ఆ వీడియో చూసిన వాళ్ళకి, అలాగే లైక్ కొట్టిన వాళ్ళకి, కామెంట్ చేసిన వాళ్ళకి కూడా చాలా అంటే చాలా thanks అండి. నా వీడియోస్ చూసి ఆదరిస్తున్న ప్రతి సబ్స్క్రైబర్కి thank you so much అండి. చూసారు కదండి ఈ జంతిక వడియాలు ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.